To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. పొట్లకాయ భారతదేశం అంతా సాగు చేయబడుతున్నది దేశీ జాతి తీగ కూరగాయ. దీని కాయలు చూడడానికి పాములా ఉంటాయి. అందువలనే దీనిని ఆంగ్లంలో స్నేక్ గ్రౌండ్ అని పిలుస్తారు. పొట్లకాయ అసలు జ్వరం వచ్చిన వారు, కామెళ్ళు అయిన వాళ్ళు ఈ కాయలను తింటుంటే త్వరగా కోలుకుంటారు. అలాగే గుండె జబ్బులు కూడా ఉన్న వారికి కూడా ఈ కాయలు ఎంతో మంచివి. హార్ట్ అటాక్లు ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఈ కాయలు, పొట్లకాయలు మనుషులకు కావాల్సిన అనేక రకాల పోషకాలు ఉంటాయి. అంతేకాదు, అనేక రకాల అనారోగ్య సమస్యలు తగ్గించే శక్తి పొట్లకాయలో ఉందట. మరి ఈ పొట్లకాయ తినడం వలన చాలా మంచిదని అందరూ అంటుంటారు. ఇది తీగలు తీగలు చుట్టుకొని ఉంటుంది కాబట్టి అందరూ పొట్లకాయని పాములాగా ఉంటుందని చాలా మంది అంటారు. ఇది ఆర్గానిక్ పంట అండి, మేము సొంతంగా పండించుకున్నాము పొలంలో. దీన్ని ఏం చేయాలంటే మొదట శుభ్రంగా ఉప్పేసి కడగాల. ఉప్పేసి శుభ్రంగా రుద్ది రుద్ది కడగాల. లేకుంటే చెక్కులాగా దాన్ని తీసుకొని కూడా తీసేసేయచ్చు. చాకు తీసుకొని పై తెల్లదంతా సన్నగా కోసి దాంట్లో కాసింత ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద పెట్టి కొద్దిగా మగ్గనివ్వాలా. ఎందుకంటే దాంట్లో ఉన్న నీళ్లు, మన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే ఉప్పు వేసి పిసికి ఆమె వేసేస్తారు తాళింపులో. నేనేం చేస్తానంటే కాసింత పసుపు ఉప్పు అవి వేసేసి పొయ్యి మీద పెట్టి కొంచెంసేపు నీళ్లు పోయేంత వరకు మగ్గిచ్చేసేసాను. మగ్గించి తర్వాత ఆ నీళ్ళన్నీ మగ్గిన తర్వాత ఇట్లా పసుపు వేసి పిసుకుతాం కదా, ఇట్లా మొత్తం పిసికేసేయాలండి. పసుపు ఉప్పు వేసి దాంట్లో కాసిన నీళ్ళు దిగుతాయి. ఆ నీళ్ళతోనే మగ్గిపోద్ది. పొయ్యి మీద పెడితే మగ్గిపోయింది. తర్వాత దాంట్లో పచ్చెనపప్పు వేసి వేస్తారు. పచ్చెనపప్పు శుభ్రంగా నానబెట్టి కొంచెంసేపు కడిగి నానబెట్టి పొయ్యి మీద నీళ్లు పెట్టి ఉడికించాల. తర్వాత ఇది అంతా మగ్గిపోయింది, ఈ పొట్లకాయ అంతా మగ్గిపోయిందండి. దీన్ని స్ట్రైనర్లో వడబోయాల. తర్వాత ఈ స్ట్రైనర్లో వడబోసి ఈ పప్పు కూడా ఉడికిపోయిందండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. మరి అంత మెత్తగా ఉండకూడదు, మరి ఇది అంత గట్టిగా ఉండకూడదు, ఇట్లా ఉండాలా. ఉడికిపోయింది. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో కాసింత ఆయిల్ వేసి ఆయిల్లో ఈ తాళింపు గింజలు లేదా ఇవన్నీ ఏంటంటే జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు దీంట్లో ఆల్రెడీగా వేస్తున్నాం కాబట్టి మినపప్పు, కచ్చాపిచ్చిగా దంచిన వెల్లుల్లిపాయి, తుంపేసిన ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి చిటపటలాడించాలి బాగా. చిటపటలాడిచ్చేసిన తర్వాత ఇవన్నీ బాగా చిటపటలాడిపోయినాయి. కమ్మటాసన వస్తుంటుందండి ఇట్లా తాళింపుకి వెల్లుల్లిపాయలు వేస్తేను. బాగా ఏగిపోయింది ఇదంతాను. ఏగిపోయిన తర్వాత కాసింత కరివేపాకు దాంట్లో పడేసేసి తర్వాత కరివేపాకు కూడా చిటపటలాడిపోయింది. చిటపటలాడిన తర్వాత ఈ పక్కన పెట్టుకున్నాం చూడండి స్ట్రైనర్లో ఈ పొట్లకాయ ముక్కలు, ఆ ముక్కలు దాంట్లో వేసేసి అలా కళాయిలో వేసిన తర్వాత అవి కొంచెంసేపు మగ్గుతాయి. తర్వాత ఈ పచ్చెనపప్పు కూడా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మనం స్ట్రైనర్లో వడపోసాం కదా, ఏం ఉండవు, నీళ్లు ఉండవు, కాసిన్నో గొప్ప ఉంటాయి, కాస్త పోతాయి. తర్వాత ఆ పచ్చెనపప్పును కూడా దీంట్లో ఈ మగ్గిపోయింది కదా, దీంట్లో వేసేసి అలా పచ్చెనపప్పును కూడా దీంట్లో వేసేసిన తర్వాత ఇదంతా బాగా మామూలుగా ఇదంతా బాగా కదపాల. పచ్చెనపప్పు ఈ ముక్కలు, ఈ పొట్లకాయ ముక్కలు అంతా కలిపేసేసి ఈ లోపల మనం కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి దంచుకోవాలా ఒక చిన్న రోట్లోను. దాంట్లో కాసింత జీలకర్రను వెల్లుల్లిపాయలు వేసి దంచుకున్నాక కాసింత ఉప్పు, కాసింత రుచి తగ్గ ఉప్పు, పొట్లకాయలు ఉప్పు వేస్తున్నాం కదా, చూసుకుని దీంట్లో కాసింత ఉప్పు, కారం వేసుకుని వెల్లుల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర, కారం వేసేసి బాగా దంచుకోవాలండి. దంచుకొని కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కొబ్బరి కారం ఇట్లా వేస్తే ఇది ఒక టేస్ట్గా ఉంటుంది. ఇది పెద్దోళ్ళు వేసేది కారం, ఇది బాగుంటుందండి. మన పెద్ద అమ్మమ్మ వాళ్ళు ఇట్లా వేస్తారు, కొబ్బరి వేస్తారు, శనగపప్పు తినే శనగపప్పు వేస్తారు. నేనే ఇలా మా అమ్మమ్మ లాగే వేసేసాను. ఇట్లాగే మా అమ్మమ్మ ఇట్లా చేస్తే భలే బాగుండేది, సూపర్ టేస్ట్లో ఉండేదండి. ఇట్లా కారం ఇట్లా కచ్చపిచ్చగా దంచి మామూలు మనం ఊరగాయల్లోకి కారం పట్టించి పెట్టుకుంటాం కదా, ధనియాలు ఏమి వేయకుండాను, అట్లాంటి కారం అండి నేను చెప్పేది. ఆ కారం ధనియాలు వేసిన కారం, ఆ కారం బాగుండదు ఇట్లా తాలింపుల్లో వేస్తేను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి టిప్పు, మనకి మామూలుగా ఈ కారం వేసేటప్పుడు మంటంతా ఆపేసేసి కారం వేయాలా. రెడీ అయిపోయింది గుమగుమలాడే కమ్మటి పొట్లకాయ పప్పు, పచ్చెనపప్పు వేపుడు రెడీ. అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి.